Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 184 గజాలలో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది వెడల్పు వచ్చేసి 33 అడుగులు, నార్త్ వచ్చేసి 51 అడుగు, సౌత్ వచ్చేసి 49 అడుగులు, ఈస్ట్ వచ్చేసి 33 అడుగులు అండి. ఇది సిఆర్డిఏ లేఅవుట్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి. దీని ముందు రోడ్డు వచ్చేసి 40 అడుగుల రోడ్డు అండి. ఆల్రెడీ మనకి ఎలక్ట్రిసిటీ స్తంభాలు కూడా వీళ్ళు వేయటం జరిగిందండి. ఇది గజ వచ్చేసి వీళ్ళు 25,000 చెప్పడం జరుగుతుందండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకి విజయవాడ నుండి మచిలీపట్నం వెళ్ళేటప్పుడు కంకిపాడు దాటిన తర్వాత ఇక్కడ రీసెంట్గా మనకి భూమాత అపార్ట్మెంట్స్ అండి. అవి మనం విజయవాడ నుండి మచిలీపట్నం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటే, ఈ ప్లాట్ దగ్గరికి రావాలంటే మనం ఎదరికెళ్ళి దాములూరు దగ్గర నుండైనా రైట్ సైడ్లోకి వస్తే న్యూ టర్న్ తీసుకొస్తే ఈ ప్లాట్ దగ్గర రావచ్చు. లేకపోతే కంకిపాడు అండర్ పాస్ దగ్గర నుండి వన్ వేలో వస్తే డైరెక్ట్గా ఈ ప్లాట్ దగ్గరికి రావచ్చండి. మీకు ఇది రేపొద్దున మనకి బెంజ్ సర్కిల్ దగ్గర నుండి మచిలీపట్నం వరకు ఈ రోడ్డు కూడా ఎక్స్టెన్షన్ ఉందండి. ఇది వచ్చేసి మనకి శరత్ చంద్ర అకాడమీ కంకిపాడు నుండి మచిలీపట్నం వెళ్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్స్ వచ్చేసి భూమాత అపార్ట్మెంట్స్ లెఫ్ట్ సైడ్లో ఉంటాయి. ఇవి దాటిన తర్వాత మనకి రైట్ సైడ్ డైరెక్ట్గా మచిలీపట్నం అంటే విజయవాడ మచిలీపట్నం మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి వెంచరండి. ఇక్కడ గేట్ ఉంది.
ఇలాంటి వెంచర్లో ప్లాట్ దొరకటం అంటే చాలా కష్టం అండి ప్రజెంట్. కానీ వీళ్ళు కొంచెం వేరే చోట ఇన్వెస్ట్మెంట్ చేశారు కాబట్టి ఈ ప్లాట్ని వీళ్ళు సేల్ చేయటం జరుగుతుందండి. ఇది పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కానీ సిఆర్డీఏ లేఅవుట్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి. కంకిపాడుకి నియరెస్ట్గా ఉన్నటువంటి ప్లాటు. అలాగనే మనకి విజయవాడ మచిలీపట్నం నేషనల్ హైవేకి ఆనుకునేటువంటి ప్లాటు. ఇక్కడ దాములూరు టోల్ గేట్కి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్ అండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.